నమస్తే విజయనగరం. మీకు తెలుసా, మన జిల్లాలో పైడితల్లి అమ్మ ఫెస్టివల్ తర్వాత అంతే విధంగా గొప్పగా జరిగే ఫెస్టివల్ ఏంటో? అదే శంబర పోలమాంబ తల్లి జాతర. ఇప్పుడు అంటే సంబర పార్వతీపురం డిస్ట్రిక్ట్కి యాడ్ అయింది. విజయనగరం సిటీ నుండి సాలూరు మీదుగా సంబర విలేజ్ 75 కిలోమీటర్స్ వస్తుంది. సంక్రాంతి తర్వాత 3 మంగళవారాలు జరిగే ఈ జాతర ఇప్పుడు 10 మంగళవారాల వరకు చేస్తున్నారు. మన విజయనగరంలానే తొలేళ్ళు సిరిమానోత్సవం చాలా వైభవంగా చేస్తారు. విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్, ఒడిశా నుండి ఈ సంబర పోలమాంబ జాతర చూడడానికి చాలా మంది భక్తులు వస్తుంటారు. సాలూరు నుండి సంబర వెళ్లే రూట్ విలేజెస్ మధ్య నుండి చాలా బాగుంటుంది. సంబర విలేజ్లో చాలా పెద్ద డ్యామ్ కూడా ఉంది. వీడియోలో డ్యామ్ విజువల్స్ మీరు చూడొచ్చు. ఈ జాతర కోసం విజయనగరం, సాలూరు, బొబ్బిలి, పార్వతీపురం నుండి స్పెషల్ బసెస్ కూడా రన్ చేస్తారు. ప్రతి ఇయర్ భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఈ ఇయర్ 3 ల్యాక్స్ నుండి 5 ల్యాక్స్ వస్తారని అంచనా. ఫైనల్గా చల్లని తల్లి పోలమాంబ అమ్మ దర్శనం చేసుకోండి. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం ఫాలో విజయనగరం.